Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక ఆదిత్య సునంద చెంప పగలగొట్టి ఇక అలేఖ్యను తనకు తెలియకుండా ఇలా ఇక మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారని చెప్పి జ్యోతికి సునందకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. మళ్ళీ అలేఖ్యను ఇంటికి తీసుకొచ్చి ఆదిత్య అయితే మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే సునంద అయితే ఎలాగైనా అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించేయాలి. ఇక సింహాద్రి పద్మమ్మ వల్ల కావటం లేదు, దివ్య వినటం లేదు, వాళ్ళతో వెళ్ళనని ఇలా మారం చేస్తుంది. కాబట్టి జ్యోతితోనే ఈ పని అవుతుందని చెప్పి జ్యోతికి కాల్ చేసి ఇంటికి రమ్మంటుంది. ఈ రోజైతే సునంద అప్పుడే ఇక జ్యోతి వచ్చి, ఏంటి సునంద గారు నాతో ఏం పని పడింది అంత తొందరగా కాల్ చేసి రమ్మన్నారు, ఇక దేని గురించి మాట్లాడడానికి అని ఇక జ్యోతి అయితే సునందను అడుగుతూ ఉండగా, ఇక నువ్వు కూతురుగా భావిస్తున్న నీ ఆనంది జీవితం బాగుండాలంటే నువ్వు ఒక పని చేయాలి జ్యోతి అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే షాక్ అవుతుంది. ఏంటి సునంద గారు, నా ఆనంది జీవితాన్ని ఇక బాగుండాలంటే నేనేం చేయాలి, అసలు ఆనంది జీవితానికి ఏమైంది, ఆనంది జీవితానికి ఎవరడ్డొస్తున్నారు అని ఇక జ్యోతి అంటూ ఉండగా, ఇక ఆనంది ఆదిత్య జీవితానికి దివ్య అడ్డుగా ఉంది. ఎలాగైనా దివ్యను ఇక్కడ నుండి పంపించేయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాం, అయినా కూడా దివ్య ఇక్కడే ఉంటానని ఇలా మొండి పట్టు పడుతుంది. ఇక దివ్యను తీసుకెళ్లడం శ్రీను, పద్మమ్మ, సింహాద్రి వల్ల ఎవరి వల్ల కావటం లేదు, వాళ్ళతో పని జరగట్లేదని చెప్పి ఇక నీకు చెప్తున్నాను, నువ్వే ఖచ్చితంగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తావని నాకు నమ్మకం ఉంది జ్యోతి అని ఇక సునంద అయితే ఈ రోజైతే జ్యోతితో అంటూ ఉంటుంది. అప్పుడే జ్యోతి అయితే దివ్య వల్ల ఆనంది జీవితానికి ఆటంకమా, ఏం చేస్తుంది దివ్య అని ఇక జ్యోతి అడుగుతూ ఉండగా, ఏం చేస్తుందా, ఇక ఆనంది పక్కనే పడుకుంటానని ఇక దివ్య వల్ల ఆనంది ఆదిత్య వేరువేరుగా పడుకుంటున్నారు. ఇక వాళ్లకు పెళ్ళై ఇన్నాళ్ళు ఆదిత్యకు కాలు లేక వేరువేరుగా ఉన్నారు. ఇప్పుడే ఇక వాళ్ళ జీవితంలో సంతోషాలున్నాయి, వాళ్ళకి ఇక ఫస్ట్ నైట్ కూడా జరిగిపోయింది. ఇద్దరు ఒకే చోట ఒకే బెడ్ మీద పడుకోవాలి, కానీ ఇలా దివ్య వల్ల వేరువేరుగా పడుకుంటున్నారు. కాబట్టి ఇక ఆనంది జీవితం నాశనం అవుతున్నట్టే కదా ఈ దివ్య వల్ల. ఇక దివ్య అర్థం చేసుకునే స్థితిలో లేదు, చెప్పినా కూడా అర్థం కావట్లేదు. పాపం ఆనంది ఆదిత్య ఎంత ఇబ్బంది పడుతున్నారో పెద్దవాళ్ళగా మనమే అర్థం చేసుకోవాలి కదా జ్యోతి. వాళ్ళు అడగకముందే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడమే కదా పెద్దవారిగా మన బాధ్యత అని ఇక సునంద అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి కూడా అవునా, ఇక ఆనంది ఆదిత్యల మధ్య దివ్య అడ్డుగా వస్తుందా, వాళ్ళ కాపురాన్ని దివ్య వల్ల ఇలా దూరం పెరిగిపోతుందా అని ఇక జ్యోతి అయితే మరి ఏం చేద్దాం సునంద గారు చెప్పండి, నా కూతురు ఆనంది కోసం నేను ఏం చేయడానికైనా రెడీ అని ఇక జ్యోతి అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే జ్యోతికి ఇలా చెప్తూ ఉంటుంది, ఇక దివ్యకు గతం గుర్తొచ్చిందని నాకు అనుమానంగా ఉంది జ్యోతి, ఎందుకైనా ఒకసారి చెకప్ ఉందని చెప్పి దివ్యను ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్తో చెకప్ చేయించాలి, తనకు గతం గుర్తుందని నాకు అనుమానంగా ఉంది. ఒకవేళ ఇక తన అనుకున్నట్టే తనకు గతం గుర్తు లేకపోతే అక్కడ ఇక హాస్పిటల్లో కొన్నాళ్ళు తనకు ట్రీట్మెంట్ జరిపిద్దాం, తర్వాత తనకు గతం గుర్తొస్తుంది, తన వాళ్లకు అప్పగించేద్దాం. కానీ దివ్య ఇక్కడ ఉండడం మంచిది కాదు జ్యోతి, ఎలాగైనా దివ్యను నువ్వే ఇక హాస్పిటల్కి తీసుకురావాలి, ఇక నేను చెప్తే వినటం లేదు, ఇక ఆనంది ఈ ఇంట్లోనే ఉంటుంది, దివ్య ఇక కోలుకున్న దాకా ఇక్కడే ఉంటుందని ఆనంది చెప్తుంది. ఇక మనం ఆనందికి ఆదిత్యకు ఎవ్వరికీ తెలియకుండా మనం దివ్యను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయాలి అని ఇక సునంద అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే సరే సరే సునంద గారు, మీరు చెప్పినట్టే దివ్యను హాస్పిటల్కి ఈ రోజే తీసుకెళ్దాం అని ఇక ఇలా అంటూ ఉండగా వెంటనే ఇక సునంద అయితే దివ్య దగ్గరికి వెళ్ళి, దివ్య ఇక నీకు చెకప్ కోసం తీసుకెళ్లాలని జ్యోతి గారు వచ్చారు, పద హాస్పిటల్కి వెళ్ళాలి, నువ్వు నేను జ్యోతి ముగ్గురం కలిసి వెళ్దాం అని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక సునంద అయితే దివ్యతో ఆ మాటలు విన్న దివ్యకైతే చాలా భయం వేస్తుంది. ఏంటి ఈ జ్యోతి సునంద ఇద్దరు కలిసి నన్ను ఈ ఇంట్లో నుంచి పంపించేయడానికి వీళ్ళు మాస్టర్ ప్లానే వేసుకున్నట్టున్నారు అని ఇక దివ్యకైతే చాలా భయం వేస్తూ ఉంటుంది. సునంద మాటలు విని ఇలా హాస్పిటల్లోకి వెళ్దాం అని అనగానే వెంటనే ఇక దివ్య అయితే టైంకు జీవన కూడా లేదు, ఇప్పుడు ఎలా, ఆనంది అక్క వచ్చాక అక్కతోనే నేను హాస్పిటల్లోకి వస్తాను, మీతో నేను రాను అనిక ఇలా అంటూ ఉండగా లేదు మీ అక్క హాల్లోనే ఉంది అనిక అక్కడికి వెళ్ళమంటుంది. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ జ్యోతి ఉంటుంది. పద దివ్య రెడీ అయ్యావా, మనం ఇక హాస్పిటల్లోకి బయలుదేరాలి అనిక ఇలా అంటూ ఉండగా అక్కేది, అక్క ఇక్కడ ఉందని ఆంటీ చెప్పింది కదా అనిక ఇలా దివ్య అడుగుతూ ఉండగా అక్క ఆఫీస్ నుండి నేరుగా అక్కడికే వస్తుంది, ఇక మనం అక్కడికి వెళ్ళేసరికి అక్క అక్కడే ఉంటుంది, పద మనం ముందుగా వెళ్దామని చెప్పి ఇక సునంద జ్యోతి అయితే దివ్యని ఇలా లాక్కొని ఇక ఇలా తీసుకెళ్తూ ఉంటారు. దారి మధ్యలో సునంద కార్లో నుండి దిగి తర్వాత వస్తాను, నువ్వు తీసుకెళ్ళు జ్యోతి జాగ్రత్తగానే చెప్పి ఇక సునంద అక్కడే స్టాప్ అవుతుంది. ఇక జ్యోతి అయితే ఇలా హాస్పిటల్లోకి లోనికి తీసుకెళ్తుంది దివ్యనైతే. ఇక దివ్య పరిస్థితి డాక్టర్ అమ్మకు చెప్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా తనకు త్వరగా గతం గుర్తొచ్చేలా మీరే చేయాలి, ఇక ఇక్కడే ట్రీట్మెంట్ జరిపించండి అని ఇక ఇలా జ్యోతి అయితే ఆ డాక్టర్ అమ్మతో మాట్లాడుతూ ఉండగా దివ్య వింటుంది. నన్ను ఇక్కడే ఉంచడానికి నువ్వు అత్తయ్య కలిసి ప్లాన్ చేస్తున్నారు కదా, ఎలాగైనా నేను ఇక్కడ ఉండను, ఇక నేను మళ్ళీ ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళిపోతాను, ఆ సునంద ఇంట్లోనే ఉంటాను, ఆ ఆనందినే ఇంట్లో నుంచి పంపించేయాలి, ఆదిత్యకు ఎప్పటికైనా ఆదిత్యకు భార్యగా నేనే ఉండాలని చెప్పి ఇలా అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఎప్పటికైనా
అప్పుడే ఇక ఆ విషయం తెలియక జ్యోతి అయితే ఎలాగైనా దివ్యను మామూలు మనిషిని చెయ్యాలి, త్వరగా దివ్యకు గతం గుర్తొచ్చేలా చేసి తన వాళ్లకు అప్పగించాలి, ఇక అప్పుడే నా కూతురు ఆనంది జీవితం బాగుంటుందని ఇక అయితే ఇలా డాక్టర్ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది.
జ్యోతి
అప్పుడే ఇక దివ్య అయితే నేను ఇక మొత్తం కూడా ఒకసారి ఈ హాస్పిటల్ మొత్తం చూసొస్తాను పిన్ని అని చెప్పి వెళ్ళిపోతుంది. లోనికి వెళ్ళేసరికి అక్కడ మొత్తం కూడా మతి స్థిమితం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక దివ్యనైతే చాలా ఏడిపిస్తూ ఉంటారు. నీకు కూడా మతి స్థిమితం లేదా అని ఇక దివ్యనైతే ఇలా హేళన చేసి మాట్లాడుతూ ఉంటారు. దాంతో ఇక దివ్య అయితే కిందికి వచ్చి ఇక ఇలా అంటూ ఉంటుంది, ఇక నాకు మతి స్థిమితం లేదని అందరూ నన్ను హేళన చేసి ఇలా మాట్లాడుతున్నారు అని ఇక ఏడుస్తూ ఉంటుంది. దివ్య అయితే కిందికి వచ్చి తన అక్క ఆనందిని చూసి అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి జ్యోతమ్మ, ఏంటి గొడవ, అసలు ఇక దివ్యను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, మా ఇంట్లోనే కొన్నాళ్ళు ఉంటే సరిపోతుంది కదా, మళ్ళీ ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చి దివ్యని ఇలా ఏడిపిస్తున్నారు, అసలు ఏం జరిగిందమ్మా అని అయితే జ్యోతితో అంటూ ఉంటుంది.
ఆనంది
అప్పుడే ఇక జ్యోతి అయితే నీకు ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను, ముందుగా నువ్వు ఇటు రా ఆనంది అని ఇక ఆనందిని తీసుకెళ్లి పక్కకు తీసుకెళ్లి మాట్లాడుతూ ఉంటుంది జ్యోతి అయితే. ఇక ఎలాగైనా అక్కతో నన్ను ఇక్కడ ఉంచేలా మాట్లాడుతుంది జ్యోతి అనిక ఈ రోజైతే ఇలా నటిస్తూ ఉంటుంది అలేఖ్యైతే తనకు మూర్ఛ వచ్చి పడిపోయినట్టు. అప్పుడే ఇక అందరు కూడా ఏమైంది దివ్యకు అనిక కంగారు పడుతూ దివ్యను చూస్తూ ఉంటారు. ఇక దివ్య అయితే ఇలా మూర్ఛ వచ్చి గిలగిల కొట్టుకుంటున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక ఆనంది జ్యోతమ్మ అయితే ఇక్కడ దివ్య ఉండడం మంచిది కాదు, తన హెల్త్ చాలా ప్రాబ్లంగా ఉంది, ఇక మనందరం తనకు తోడుగా ఉండాలని చెప్పి ఇక వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు.
కానీ
వెంటనే ఈ విషయం జ్యోతి అయితే సునందకు కాల్ చేసి చెప్తుంది. కానీ సునంద మాత్రం దివ్య ఎట్టి పరిస్థితిలో ఇక అక్కడే ఉండాలి, మా ఇంటికి రావడానికి వీల్లేదని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇక డాక్టర్లు అయితే చెకప్ చేసి ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ అవసరం, ఇక కొద్ది రోజులు ఇక్కడే ఉండాలి అని ఇక డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక దివ్యకు ఇలా జరిగింది, ఇక హాస్పిటల్లో జాయిన్ చేశారు అని తెలుసుకున్న ఆదిత్య అయితే చాలా కోపంగా వెంటనే ఇక ఇలా అలేఖ్య దగ్గరికి వస్తాడు. ఏంటి అలేఖ్యను ఈ స్థితిలో ఈ హాస్పిటల్లో ఒంటరిగా అనాథలాగా వదిలేయడం ఏంటి, అసలు అలేఖ్యను నాకు తెలియకుండా ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అనిక చాలా కోపంగా ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు ఆనందిని జ్యోతిని. అప్పుడే ఇక జ్యోతి అయితే నిజం చెప్తుంది, మీ అమ్మ సునంద గారే ఇక అలేఖ్యను ఈ దివ్యను ఈ హాస్పిటల్లో జాయిన్ చేయమని నాతో చెప్పింది, నేనే తీసుకొచ్చాను బాబు, దివ్య అక్కడ ఉండడం వల్ల ఆనంద్కి నీకు చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయని మీ అమ్మగారు ఇలా చేశారు అనిక జ్యోతి అయితే చెప్తూ ఉంటుంది ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే చాలా కోపంగా ఇక దివ్య ఉండాల్సింది ఇక్కడ కాదు, దివ్య కోలుకున్న దాకా మా ఇంట్లోనే ఉండాలి. దివ్యకు ఈ రోజు ఇలా కావడానికి కారణం మా అమ్మ సునంద, తన జీవితం నా వల్ల మా అమ్మ వల్లనే ఇలా అయిపోయింది. అలాంటి ఇక అలేఖ్య జీవితాన్ని నాశనం చేసి ఇలా ఒంటరిగా అనాథలాగా హాస్పిటల్లో వదిలేసి మనందరం అక్కడ సంతోషంగా ఉండాలా అనిక ఈ రోజైతే చాలా కోపంగా ఇక దివ్యనైతే అక్క నుండి లాక్కొని ఇంటికి తీసుకొస్తాడు ఆదిత్య అయితే. ఇక అప్పుడే సునంద అయితే ఏంట్రా అది, నేను దివ్యను ఇంట్లో నుంచి పంపించేసి ఇక మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే మళ్ళీ నువ్వు ఇంటికి తీసుకొస్తావా, ఎందుకురా నీ అమ్మ మాటకే ఇలా విలువనివ్వకుండా ఇక నువ్వు ఇలా చేస్తావా అనిక చాలా కోపంగా సునంద అయితే ఆదిత్యను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదమ్మా, ఇక నేను నీ మాటలు వినను, ఇక నీ వల్లనే తన జీవితం అలా అయిపోయింది, నువ్వు యాక్సిడెంట్ చేయడం వల్లనే కదా తను గతం మర్చిపోయింది, ఇక నువ్వు తనకు పెళ్ళయిందని చెప్పి నాకు ఆనందికి పెళ్లి చేశావు, తను ప్రేమలో ఓడిపోయింది, ఇప్పుడు జీవితంలో కూడా ఇలా ఓడిపోతుంది. అలాంటి అమ్మాయిని ఇలా ఒంటరిగా హాస్పిటల్లో ఎవరు లేనట్టు ఇక తనకు తాను వదిలేసి వస్తే ఇక మనందరం ఇక్కడ సంతోషంగా ఉండాలా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే సునందాను. అప్పుడే ఇక సునంద శశికాంత్ అయితే ఏంట్రా మరిక ఈ గతం గుర్తులేని దివ్యను ఈ ఇంట్లో ఇక నీకు ఆనందికి అడ్డుగా పెట్టుకొని మీరు ఇలా బాధపడుతూ ఉంటే మేము చూడాలా అని ఇక ఇలా శశికాంత్ సునంద అయితే ఆదిత్యతో అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక తను మామూలు మనిషి అయ్యేదాకా, తనకు గతం గుర్తొచ్చేదాకా, తన జీవితం మీద తనకు ఇక ఏదో ఒక హోప్ తన జీవితం మీద తనకు వచ్చేదాకా ఇక తను ఇక్కడే ఉంటుంది, తను ఇక్కడ ఉండొద్దనే అధికారం ఎవ్వరికీ లేదు అని ఇక తన అమ్మతో చాలా గొడవ పడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక నిజమేంటో ఆనంద్కి చెప్పనివ్వటం లేదు. ఇక ఇప్పుడు అలేఖ్యను ఇలా దూరం చేస్తున్నారు, అసలు మీరు మనుషులేనా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు మానవత్వం లేని మనుషుల్లాగా అనిక ఆదిత్య అయితే ఈరోజు సునందాను శశికాంత్నైతే చాలా తిడుతూ ఉంటాడు అలేఖ్య విషయంలో. అప్పుడే ఇక జ్యోతి అయితే షాక్ అవుతుంది, అసలు ఏంటి ఆదిత్య గారు దివ్య విషయంలో ఇంత కేరింగ్గా ఉన్నారు, దివ్యకు ఆదిత్యకు ఏంటి సంబంధం అని ఇక జ్యోతి కూడా షాక్ అవుతుంది. అప్పుడే ఇక సునంద అయితే ఇక నువ్వు అలేఖ్యను ఇంటికి తీసుకొస్తే నేను ఇక్కడ ఉండను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నీకు ఇక గతం మర్చిపోయిన ఆ దివ్య కావాలా ఈ అమ్మ కావాలా, ఎవరో ఒకరు నువ్వే నిర్ణయించుకోరా అని ఇక ఈ రోజైతే సునంద ఇలా ఆదిత్యను బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా ఆదిత్య అయితే సునంద చెంప పగలగొడతాడు. ఏంటమ్మా నా జీవితాన్ని నీ చేతులారా నువ్వే నా జీవితం ఇలా చేశావు, ఇక ఇలా ఆనందిని నన్ను ఒకటి చేసి మా ఇద్దరికి పెళ్లి చేసి ఇక నేను ఎంతో ప్రాణంగా ప్రేమించిన అలేఖ్యను నాకు దూరం చేశావు, అయినా కూడా తట్టుకొని ఇక ఆనందితో నేను సంతోషంగా ఉంటానని మీకు మాట ఇచ్చాను, కానీ ఇక ఏ పాపం తెలియని ఏ తప్పు చేయలేని అలేఖ్య మీద ఎందుకమ్మా మీకు ఇంత కోపం, తను నన్ను ప్రేమించడమే తను చేసిన తప్ప ఇక తనకు ఇప్పుడు గతం కూడా గుర్తులేదు. ఒక చిన్న పిల్లలాగా ఇక తనను చూసుకునే బాధ్యత మనందరిది. ఎందుకంటే ఇక నీ వల్లనే తను ఇలా అయ్యిందనే విషయం నువ్వు మర్చిపోవద్దు. ఇక ఒకవేళ గతం గుర్తొచ్చినా కూడా నా అలేఖ్య నీ మీద కోపాన్ని చూపించదు. ఇక నాలాగే ఇక ప్రేమను మాత్రమే చూపిస్తుంది. అలాంటి మంచి మనసున్న అలేఖ్యను ఈ రోజు నువ్వు ఇలా మనకు దూరం చేసి ఎక్కడో ఎవ్వరు లేనట్టు ఆ అనాథాశ్రమంలాగా ఇక ఇలా ఆ మెంటల్ హాస్పిటల్లో ఇక అలేఖ్యను పెట్టొద్దమ్మా అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే సునంద చెంప పగలగొట్టి. అప్పుడే ఇక సునంద అయితే ఏ రోజు కూడా నా కొడుకు నన్ను చిన్న మాట అనేవాడు కాదు, ఈ అలేఖ్య వల్ల ఈ రోజు నన్ను ఇలా చెంప పగలగొట్టాడు అంటే వీడికి నా మీద ఉన్న ప్రేమ గౌరవం ఎంతో ఇప్పుడు తెలుస్తుంది. అలేఖ్య ప్రేమ ముందు ఇక ఈ అమ్మ ప్రేమ ఓడిపోయింది అనిక ఈ రోజైతే సునంద చాలా కోపంగా నేను ఇంట్లో ఉండనురా, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, ఇక మీ నాన్న ఇష్టం ఉంటే ఉంటాడు, లేకుంటే నాతో పాటు ఇక బయటకు వస్తాడు, ఇక నువ్వు అలేఖ్య ఆనంది జీవన చైతన్య మీరు మాత్రమే ఇంట్లో ఉండండి, ఇక నువ్వు ఈ అమ్మనే కొట్టావు కదూ అని ఇక ఈ రోజైతే సునంద చాలా కోపంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఏంటో ఏమో నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు, ఇక మా అమ్మను నేను కొట్టడం ఏంటి దివ్య వల్ల, అసలు ఈ దివ్య ఒకవేళ గతం గుర్తొచ్చినా ఎవరో ఎక్కడుంటుందో, ఇక తనకు నాకు ఎలాంటి సంబంధం ఉండదు, ఇప్పుడు ఆనంది మాత్రమే నాకు సొంతం, అలాంటి ఇక ఈ అలేఖ్య కోసం నేను ఇంట్లో వాళ్ళతో ఇంత గొడవ పడటం ఏంటి, అసలు నాకేం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, ప్రేమంటే ఇంతేనేమో, ఇక తన కోసం ఏదైనా చెయ్యాలా, ఇక తను బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను, తను ఇలా హాస్పిటల్లో ఏడుస్తూ ఇక అనాథలాగా అలా ఒంటరిగా ఉంటే నా మనసు ఒప్పుకోక ఇలా ఇంటికి తీసుకొచ్చి అమ్మని కొట్టాను, ఇక నాకు ఏదో జరుగుతుంది అని ఇక ఆదిత్య అయితే తనలో తాను చాలా బాధపడుతూ ఉంటాడు సునందాను కొట్టినందుకు. అప్పుడే ఇక సునంద అయితే ఇక ఇదంతా ఈ అలేఖ్య వల్లనే అని చెప్పి అలేఖ్య ఆదిత్య మీద కోపంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా ఇక ఆనంది జ్యోతి చూస్తూ ఉంటారు కదా, ఇక వాళ్ళకు కూడా పూర్తిగా అర్థమైపోతుంది, అంటే దివ్యగా ఉన్న ఈ అలేఖ్య ఇక ఆదిత్య ప్రేమించిన మనిష, అందుకే ఇక దివ్య మీద ఇంత కేరింగ్ చూసుకుంటున్నాడా అని ఇక ఆనంది జ్యోతి అయితే ఈరోజు నిజం తెలుసుకొని షాక్ అయిపోతారు. కానీ పాపం ఇక దివ్యకు గతం గుర్తులేదని దివ్య మీద చాలా జాలి చూపిస్తుంటారు. కానీ దివ్య జీవనతో కలిసి ఆదిత్యను దక్కించుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేసి ఆనంద్ జీవితం నాశనం చేయాలనుకుంటుంది అని ఇక ఎవ్వరికీ తెలియదు కదా. ఇక ఆదిత్యతో సహా అందరు కూడా దివ్యకు గతం గుర్తు రాలేదు, మతి స్థిమితం లేదని చెప్పి చాలా జాలి పడుతూ ఉంటారు. ఇక ఇలా సునందకు శశికాంత్కు ఇక కొంచెం అలేఖ్య గురించి అర్థమవుతుంది, ఎందుకంటే బెడ్రూమ్లో ఫోటో మార్చింది కదా, ఇక అలేఖ్య ఆదిత్య ఫోటో పెట్టింది కదా, ఆనంది ఆదిత్యల ఫోటో తీసి ఖచ్చితంగా గతం గుర్తొచ్చి ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఆనందిని మోసం చేయడం కోసమే ఇదంతా కుట్ర చేస్తుందని ఇక సునందకు అర్థమవుతుంది. కానీ సునంద చెప్తే ఎవ్వరూ నమ్మటం లేదు. ఇక సునందను ఆదిత్య ఇలా తిట్టి ఇంట్లో నుంచి పంపించేస్తాడు కదా. ఇక ఇప్పుడు అడ్డు కూడా ఎవ్వరు లేరు. ఆనందిని ఇక ఆదిత్య జీవితంలో నుండి త్వరగా బయటకు పంపించాలి, ఇక ఇంటికి దూరం చేయాలి అని ఇక జీవన అలేఖ్య అయితే మరిన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఆదిత్య మాత్రం అలేఖ్యను జీవనను గుడ్డిగా నమ్ముతాడు. ఇక వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఇక ఇలా మళ్ళీ ఇక తన అమ్మతో పాటు ఇక ఆనందిని కూడా కోపడుతూ ఉంటాడు. ప్రతిసారి కూడా ఏంటి ఆనంది, దివ్య విషయంలో కేరింగ్గా చూసుకోమని చెప్పానా, అయినా కూడా సరిగ్గా పట్టించుకోవటం లేదని చెప్పి జీవన అలేఖ్య మాటలు గుడ్డిగా నమ్మి ఆనందిని కూడా అవమానిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. మరిక అలేఖ్య జీవన ఇద్దరు కుట్రలు చేసి ఆనందిని కూడా ఆదిత్య జీవితంలో నుండి బయటకు పంపించబోతున్నారా, ఇక మరి ఏం చేయబోతున్నారు వీరిద్దరు కలిసి అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఆదిత్య ఇక జ్యోతికి సునందకు మళ్ళీ అలేఖ్యను ఇంటికి తీసుకొచ్చి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి ఇక తను ప్రేమించిన అలేఖ్య ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉంటుంది, తనకు మామూలు స్థితికి వచ్చేదాకా తను తన వాళ్ళ దగ్గరికి వెళ్తాననేదాకా ఇక్కడే ఉంటుంది, ఇక నుండి వెళ్ళమనే హక్కు ఎవ్వరికీ లేదని చెప్పి ఇక ఈ రోజైతే చాలా గట్టిగా ఆదిత్య అయితే అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఈ రోజైతే అలేఖ్య ఇంట్లో ఉంటే నేను ఉండనని చెప్పి సునంద ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మరిక ఆదిత్య ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? తన అమ్మను వదులుకోబోతున్నాడా? తను ప్రేమించిన అలేఖ్య బాధపడకూడదని చెప్పి తన అమ్మని వదులుకోబోతున్నాడా మరి ఆదిత్య? లేకుంటే మరి ఇక ఏం చేయబోతున్నాడు ఆదిత్య అలేఖ్య విషయంలో అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే అలేఖ్య ఇక ఈ హాస్పిటల్లో జాయిన్ కావడం వల్ల కోపంగా ఈ రోజైతే ఆదిత్య నిజం ఇక జ్యోతి ఆనంది ముందు బయట పెట్టబోతున్నారు. ఇక నిజం తెలిసినా కూడా జ్యోతి ఆనంది అలేఖ్యను ఏమీ అనలేకపోతారు. మరిక ఎలా ఇక తన కూతురు జీవితాన్ని బాగుపడేలా చేస్తుంది జ్యోతి, ఇక అలేఖ్యకు జీవనకు ఎలా బుద్ధి చెప్తుంది అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.